అందరికీ నమస్కారం అండి. ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి ఒక గ్రామస్తులైతే మంచి కార్యక్రమం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పెద్దల పండుగ అంటాము. సంక్రాంతి పండుగ రోజున మన పితృదేవతలకి ఏది కూడా సమర్పించినా మరి చనిపోయినటువంటి పితృదేవతలకి మంచి జరుగుతుంది, వారికి చెందుతుంది అని ఒక ఆలోచనతో మరి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి ఈ రోజు మనం ఏది సమర్పించినా మంచి అవుతుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి వారి పేర్లు మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా నాయుడుపాలెం గ్రామస్తులు, డక్కిలి మండలం, తాలూకా వెంకటగిరి, జిల్లా తిరుపతి, ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు. వీరందరూ కూడా మరి కువైట్లో తమ కుటుంబాన్ని పోషించుకుంటూ ఇతర సేవ కార్యక్రమాలలో నిమగ్నమయ్యి ఈరోజు Matrudevobhava ఆశ్రమానికి కూడా సహాయ సహకారాలు అందించారు ఈ యొక్క కుటుంబ సభ్యులని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు పితృదేవతలకి మంచి కార్యక్రమం చేయాలి, ఈరోజు ఈ యొక్క గొప్ప కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఈ యొక్క గ్రూప్ సభ్యులందరూ కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. చనిపోయినటువంటి మరి తాతలు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఈ యొక్క కార్యక్రమం అంకితం చేస్తా ఉన్నారు ఈ యొక్క సభ్యులు. వారి పేర్లు మీ ముందుకు తీసుకొస్తాను. మరి అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి వారందరూ కూడా తంబిశెట్టి సుబ్రహ్మణ్యం గారు, పచ్చూరు శ్రీనివాసులు గారు, పచ్చూరు వెంకటేశ్వర్లు, పులకంటి బాలయ్య, కోలపూడి శివకోటి, అలాగే పసుపులేటి మస్తానమ్మ, పసుపులేటి రత్నమ్మ, పసుపులేటి సుజాత, దొర్నాదుల మంగమ్మ, అశోక, అలాగే గంగయ్య, వరమ్మ, జుడపల్లి సుమ, చెంచురత్నం, అలాగే సుభాషిణి, అలాగే జుడపల్లి శ్రీహరి గారు. మరి యొక్క గ్రూప్ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో మరి నాయుడుపాలెం గ్రామానికి చెందిన వారు కువైట్లో జీవనోపాధి కోసం వెళ్ళి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, అలాగే తెలంగాణలో. మరి ఇది కదా మానవత్వం అంటే. ఇది మనము, మనకు కుటుంబము సంతోషంగా ఉంటే సరిపోదు. మరి ఈ యొక్క గ్రామస్తులందరూ కూడా ఒక గట్టి సంకల్పంతో ఏదో ఒక సేవ కార్యక్రమాలు చేయాలని వీరందరూ తమకు తోచిన విధంగా తాము సంపాదించిన దాంట్లో మరి ఇతరులకి సేవ చేయడం అనేది అందరికీ అదృష్టం రాదు. మరి ఈ యొక్క అదృష్టం వారికి వచ్చింది కాబట్టి ఈ రోజు చనిపోయినటువంటి పితృదేవతలందరినీ స్మరించుకుంటూ ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు మాతృదేవోభవ అనాథాశ్రమంలో. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరేదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి పండుగ సందర్భాలలో ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.